బీహార్ ఎన్నికల నేపథ్యంలో తుది ఓటర్ల జాబితా అయితే వెల్లడించారు. దాదాపు అరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఓటర్లు అయితే తొలగించారు అనేది. వచ్చే నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీహార్లో కేంద్ర ఎన్నికల సంఘం దాదాపు అరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది ఓటర్లను తొలగించింది. గత జూన్ ఇరవై నాలుగున ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల మంది ఓటర్లు ఉండగా తాజాగా ప్రకటించిన తుది జాబితాలో ఏడు పాయింట్ నాలుగు రెండు కోట్ల మందే ఉన్నారు. ఓటర్ల ప్రత్యేక సమగ్ర సవరణ తుది జాబితాలోని మరో మూడు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది పేర్లను తొలగించడంతో పాటు కొత్తగా ఇరవై ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల మందిని చేర్చారు. కేంద్రంలోని అధికార బీజేపీ ఆదేశాల మేరకు బీహార్లో పౌరసత్వ తనిఖీ తరహాలో ఎన్ఐఆర్ నిర్వహిస్తోందని విపక్షాలు దుమ్మెత్తిపోశాయి. కానీ ప్రతిపక్షాల ఆరోపణలు ఈసీ నిర్ద్వందంగా తిరస్కరించింది. దీంతో పౌరసత్వ తనిఖీ తరహాలో ఎన్ఐఆర్ను ఎస్ఐఆర్ను ఈసీ నిర్వహిస్తోందనేది దీనికి చట్టబద్ధత ఉందా అని సుప్రీంకోర్టు పలు పిటిషన్లు దాఖలయ్యాయి. కాగా మూడు నెలల్లో సాగిన ఈ ఎస్ఐఆర్ త్వర తర్వాత గత ఆగస్టు ఒకటో తేదీన ప్రకటించిన ఓటర్ల జాబితాలో అరవై ఐదు లక్షల మందిని అయితే తొలగించారు. ప్రధానంగా ఇందులో మృతులు, శాశ్వతంగా ఇల్లు మారిన వారు, పలు చోట్ల పేర్లు నమోదు చేసుకున్నవారు, జాడ తెలియని వాళ్ళ పేర్లు పోలింగ్ బూత్ స్థాయి అధికారుల నిర్ధారణతో తొలగించినట్లయితే ఈసీ చెబుతోంది. అయితే ఇది ఒక్క బీహార్లోనే కాదు, ప్రతి రాష్ట్రంలో కూడా ఇక నుంచి ఎన్నికలు జరిగే ముందు కేంద్ర ఎన్నికల కమిషన్ దీని మీద సీరియస్గా దృష్టి పెట్టబోతోంది అనేది సంకేతం. దీనికి బీహారే నిదర్శనం. చనిపోయిన ఓట్లు ఇంకా అలాగే ఉంటాయి, వాళ్ళ పేరు మీద వేరే వాళ్ళు ఓట్లు వేసేస్తారు. అలాంటివి జరగకుండా, అలాగే ఒకే వ్యక్తికి పలు ప్రాంతాల్లో ఓట్లున్న ఆధార్ ఆధారంగా ఆ ఓట్లను తొలగించడం, ఇలాగ ఈ నేపథ్యంలోనే అరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది ఓటర్లు అయితే తొలగించారట. దీన్ని ఓట్ చోర్ అనే ఒక పెద్ద కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా కాంగ్రెస్ చేసింది. రాహుల్ గాంధీ కూడా ఓట్ చోర్ కార్యక్రమం దేశవ్యాప్తంగా నిర్వహించారు. అయినా సరే కేంద్ర ఎన్నికల సంఘం తాను చేయాల్సింది అయితే చేసింది ఫైనల్గా.